వందనాలు డాడీ, నా పేరు మహేశ్వరరావు. నేను ప్రకాశం ఒంగోలు సిబిటి కాలేజీలో చదువుతున్నాను. నాకు చిన్న సందేహం. సామెతల గ్రంథం ఇరవై ఏడు పద్నాలుగు, వేకువనే లేచి గొప్ప శబ్దంతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును. దయచేసి వివరణ వచనంలో ఉన్న భావాన్ని తెలియజేయగలని కోరుకుంటున్నాను డాడీ, thank you. Already దీనికి సంబంధించింది ఒకసారి చెప్పాను నాన్న, వీలైతే లింక్ పంపించండి పిల్లలు. సింపుల్గా చెప్తాను. వేకువనే లేచి గొప్ప శబ్దముతో ఎందుకు చెప్పాలి? స్నేహితుని దీవించు అని దీవెన అంటే స్నేహితుని ఎందుకు దీవించాలనుకుంటున్నాడు? అది వేకువనే లేచి గొప్ప శబ్దంతో దీవించేవాడు స్నేహితుడి దగ్గరికి వెళ్ళి దీవించవచ్చు. కానీ తెల్లవారే లేచి గొప్ప శబ్దంతో అంటే అందరూ వినాలనా? అంటే బయటకు నువ్వు అందరికీ వినబడాలని చెప్తున్నావు అంటే అందులో మాయా మర్మం ఉంది అన్నమాట. బయటకు మాట్లాడే మాటలన్నీ మనుషులు నిజాలు కావు. బయటకు ఒకటి మాట్లాడతారు, లోపల ఏవేవో వాళ్ళ మనస్సుల్లో పెట్టుకుంటారు. కనుక మనిషి యథార్థవంతుడు కాడు. దేవుడు ఎప్పుడు కూడా యథార్థవంతులను ఇష్టపడతాడు. యథార్థవంతులు అనగా ఎవరు యథార్థవంతులు? యోబు భూమి మీద యథార్థవంతుడు, అతని వంటి వాడు ఎవడును లేడు. అంటే యథార్థత అంటే ఏంటంటే మనసులో కపటం, ద్వేషం లేకుండా అవుట్ స్పోకెన్ అంటారు. అంటే ఉన్నది ఉన్నట్టుగా నిర్మోహమాటంగా మాట్లాడేవాడు. చాలామంది ముక్కుసూటిగా మాట్లాడతారు, వాళ్ళందరికీ విరోధంగానే ఉంటారు. ముక్కుసూటిగా మాట్లాడేవాడు ఎవరికీ నచ్చడు. ఏమండి, మెహర్బానీ మాటలు మాట్లాడుతుంటారు, అంటే ముఖస్థుతి మాటలు, పొగుడు పొగడ్తలు. ఎవరి దగ్గరికి వెళితే ఏ ఎండకి ఆ గొడుగు పట్టడం అంటారు చూసారా, అది మెజారిటీ తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు అటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళే ఉంటారు. ఏ ఎండకి ఆ గొడుగు. యేసుప్రభు మోమాటం లేనివాడు, అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తాడు, కుండబద్దలు కొట్టినట్టు. కనుక నువ్వు ఏదైనా చెప్పాలి అనుకుంటే కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడు, అంతేకాని లోపల వెనక్కి వెళ్ళి సణగడం దేనికి? సణుగుడు స్వభావం చాలామందికి ఉంటుంది, బయట మాట్లాడుకోరు. ధైర్యం ఉన్నోళ్ళు, కలేజా ఉన్నోళ్ళు, సాహసం ఉన్నోళ్ళు గట్టిగా చెప్తారు నిర్భయంగా. రహస్యంగా చెవుల దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాళ్ళు దొంగలు. ఒకరితోనొకరు రహస్యంగా విషయాలను చర్చించేవాళ్ళు దొంగలు. కనుక అలాంటి వాళ్ళందరూ కూడా దేవునికి విరోధులు.
ఇగో ఈ కేడర్కి చెందినోళ్ళు గొప్ప శబ్దంతో స్నేహితుని దీవించు అని దీవెన వానికి శాపముగా ఎంచబడును. అంటే దీవించుతున్నాడు కదా, అతనికి దీవెన రావాలి కదా. స్నేహితుడిని నేను దీవిస్తున్నాను, దీవించినప్పుడు నాకు దీవెన రావాలి కదా, దేవుడు నన్ను శపిస్తానంటున్నాడు ఏంటి? అంటే నువ్వు శపించబడుతున్నావు, నీ దీవెన శాపనగా మారుతుందంటే, నువ్వు ఇచ్చిన దీవెన శాపంగా దేవుడు నీకు ఇస్తున్నాడు అంటే, శాపముగా ఎంచబడుతుంది అంటే దేవుడు నీ మనస్సు తెలుసు, యథార్థత తెలుసు, నువ్వు మంచివాడువా కావా, ఏ ఉద్దేశంతో నువ్వు చెబుతున్నావు, మంచి మనసుతోనే అంటున్నావా లేదా, ఇవన్నీ చూస్తాడు దేవుడు. ఇవి చూసి నువ్వు యథార్థంగా లేవంటే నీకు ప్రతిఫలం ఇవ్వడు. కనుక దేవుడు ఎప్పుడు రాంగ్ జడ్జిమెంట్ చేయడు కదా, దేవుడు ఎప్పుడు తప్పుడు తీర్పు తీర్చడు. కనుక స్నేహితుడు గొప్ప శబ్దంతో దీవిస్తున్నాడు కదా, ఎంత మంచి దీవెనిస్తుంటే దేవుడు ఏంటండి అతని దీవెన అతనికి శాపనంగా ఎంచుతున్నాడు ఏంటి? తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును. అంటే దీవించేవానికి ఎందుకు శాపంగా ఎంచబడుతుంది? నువ్వు సహృదయంతో దీవించటం లేదు కాబట్టి. చాలామంది మాటలు సహృదయంతో మాట్లాడరు, లోపల ఏవేవో దాచుకుంటారు, బయట మాత్రం నవ్వుమొహం పెట్టుకొని మాట్లాడతారు. జనాలకు అది నచ్చదు, కానీ దేవుడికి అది నచ్చుతుంది. ఏది? యథార్థంగా మాట్లాడడం. మొహం మీద మాట్లాడాలనుకోండి, సూటిగా మాట్లాడేవాళ్ళు చినబుచ్చుకుంటారు చినబుచ్చుకుంటారు. కానీ దేవుడు మెచ్చుకుంటాడు, యథార్థంగా మాట్లాడుతున్నావయ్యా, వెరీ good అంటాడు. లోపల మాట్లాడి పొగిడేవాళ్ళు, బయటకు ఒకటి లోపల ఒకటి ఉంచుకునేవాళ్ళు దేవుడు శపిస్తాడు. అది నాన్న దీని అర్థం.